జగన్మోహన్ రెడ్డి గారు గెలవటానికి ప్రజల్ని మభ్యపెట్టి తండ్రిని అడ్డం పెట్టుకొని నేను ఆయన కంటే ఎక్కువ చేస్తానని నమ్మబలికి తాడేపల్లి గూడెంలో ఇల్లు తాడేపల్లి ఇల్లు కట్టుకుంటున్నానని ఇవన్నీ మోసం చేసి జనం ఒక్కసారి చూద్దాంలే అనే ఆలోచనతో చేస్తే డెవలప్మెంట్ చేయకుండా బాబు గారు పెట్టిన అన్నీ మళ్ళీ దాన్ని రివర్స్ చేసి రివర్స్ టెండరింగ్ అని పెట్టి రాష్ట్రాన్ని దోసుకొని తిన్నారండి. పెయింటింగ్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ రంగులు మార్చుకోవటంలో కానీ మైనింగ్లో కానీ చాలా దోపిడీ చేశారండి. అది ప్రజల డబ్బు, ప్రజల డబ్బు ఈ రకంగా దోచుకున్న ముఖ్యమంత్రి గత మా మేము కొట్టలేదండి. మామూలుగా ఇంతకుముందు ఒక ముఖ్యమంత్రులు కూడా ఎన్టీ రామారావు కాడి నుంచి పైనుంచి కానీ ఎవరు ఒక్క రూపాయి ప్రజల సొమ్ము తిని బాగుపడ్డవాళ్ళు ఎవరు లేరండి. ప్రజల సొమ్ము ఇతను దోచుకున్నంతగా ప్రజలు ఎవరు దోచుకోలేదండి. ఇవాళ బాబు గారికి వెళ్ళటం వల్ల ఇతర ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు వస్తున్నాయి. ఆయన మీద కమ్మ నమ్మకంతో రాజధాని మటుకి సుభిక్షంగా ఉంటుంది, మూడు సంవత్సరాల్లో కంప్లీట్ అయిద్దని మా నమ్మకం.